హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది తోటకూర కాడలతో చేసిన కర్రీని తిన్నారు? తింటే నాకు కామెంట్ చేయండి. తోటకూరతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నట్టే తోటకూర కాడలతో కూడా చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అంతేకాదు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటమన్నాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రంగు మారాక ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకొని ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర కాడలను వేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మీ టేస్ట్ తగ్గట్టు కారము, పసుపు, ఉప్పు వేసుకొని ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ తోటకూర కాడలతో పులుసు చేసుకోవచ్చు, మసాలా వేసుకొని గ్రేవీలాగా, లేదంటే పాలు వేసుకొని కూడా వండుకోవచ్చు. కర్రీ సగం ఉడికాక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసం వేసుకొని కుక్ చేసుకోవాలి. కర్రీ ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.